maagulf news కు స్వాగతం. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. టెంబాక్ అని పిలువబడే నిషేధిత పొగాకు ఉత్పత్తిని బహ్రెయిన్లోకి అక్రమంగా రవాణా చేయడానికి ప్రయత్నించిన కేసులో ఇద్దరు వ్యక్తులకు రెండవ మైనర్ క్రిమినల్ కోర్టు శిక్షలు విధించింది. మొదటి నిందితుడిగా గుర్తించబడిన gulf జాతీయుడికి 3 సంవత్సరాల జైలు శిక్ష మరియు 60,000 బహ్రెయిన్ డాలర్ల జరిమానా విధించగా, రెండవ నిందితుడు ఆసియా జాతీయుడికి 6 నెలల జైలు శిక్ష విధించబడింది. స్వాధీనం చేసుకున్న వస్తువులను మరియు ఉపయోగించిన ట్యాంకర్ను జప్తు చేయాలని ఆదేశించింది. 4 టన్నుల నిషేధిత టెంబాక్ను ఓడరేవు ద్వారా బహ్రెయిన్కు తీసుకురావడానికి ప్రయత్నించగా కస్టమ్స్ అధికారులు అడ్డుకున్నట్లు పబ్లిక్ ప్రాసిక్యూషన్ తెలిపింది. తప్పుడు పత్రాలతో ఈ షిప్మెంట్ ను బుక్ చేసినట్లు విచారణలో గుర్తించారు.